అందరికి నమస్కారం. Jnana Vruksha Charitable Trust ఏదైతే పేరెంట్స్ ఇక్కడ రాళ్లపల్లి పంచాయతీలో ఎవరైనా అకాల మరణం పొందితే వారికి ఆర్థిక సహాయం చేస్తామని మాటిచ్చామో దానిలో భాగంగా ఈరోజు రాళ్లపల్లి గ్రామానికి వచ్చినాం. ఇక్కడ ఈరక్క వీళ్ళు ఇంతకుముందు స్కూల్లో ఎంపీపీ స్కూల్లో శానిటైజర్గా వర్క్ చేసేవాళ్ళు. తర్వాత ఐసీఆర్పిలో కూడా జాయిన్ అయినారు. అనారోగ్య కారణంగా తను ఒక టెన్ డేస్ బ్యాక్ చనిపోయడం జరిగింది, మరణించడం జరిగింది. వాళ్ళకి మేము యాక్చువల్గా ఐదు రోజుల లోపలే వాళ్ళకి సహాయం చేయాల్సింది, కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల తొందరగా రాలేకపోయినాం. ఈ రోజున వచ్చి వాళ్ళ సహా వాళ్ళ కుటుంబానికి మా పర్సనల్గా వాళ్ళకి ఆర్థిక సహాయం మూడు వేల రూపాయలు చేస్తున్నాం. దానికి తోడుగా ఈ పిల్లలు ఇద్దరు ఎవరైతే ఉన్నారో భూతరాజు, మళ్ళీ చెల్లెల పేరు ఏం పేరు? అంకిత, వీళ్ళిద్దరినీ కూడా ట్రస్ట్ వైపు నుండి ఇంటర్ కంప్లీట్ అయ్యేంత వరకు కూడా వీళ్ళ ఎడ్యుకేషన్కి ట్రస్ట్ బాధ్యత తీసుకుంటుందని ఈ సందర్భంగా తెలుపుతున్నాం. మరియు ఈ విషయాలను ట్రస్ట్ సెక్రటరీ లోకేష్ మరియు ట్రస్ట్ వైస్ ప్రెసిడెంట్ మనకు శివన్న వీళ్ళిద్దరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు. వాళ్ళకి ఏం కావాలన్నా ప్రతి ఇయర్ వీళ్ళని కాంటాక్ట్ అయ్యి ఆ పిల్లల ఎడ్యుకేషన్కి ఏం కావాలో దాన్ని కూడా చూస్తారు. ఈ అంకిత ఇప్పుడు సెకండ్ క్లాసు, తను ట్వెల్త్ అంటే ఇంటర్ కంప్లీట్ అయ్యేంత వరకు కూడా తన బాధ్యతను తీసుకొని Jnana Vruksha Charitable Trust చదివిపిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇందుకు తోడు ఇంకొక చిన్న విన్నపం ఏమంటే, దాదాపు పద్నాలుగు సంవత్సరాలుగా మనము వివిధ పాఠశాలలకు కానీ సోషల్ సర్వీసెస్ కానీ చేస్తున్నాం. ఎప్పుడు కూడా సోషల్ మీడియా ముందుకు వచ్చి మనకి ఏది అడగలేదు. మొట్టమొదటిసారిగా అడగాలనుకుంటాం. ఒక యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేసినాం. ఎందుకంటే దీని ద్వారా ఏదైనా ఒక రూపాయి వచ్చినా అది కూడా సమాజానికి వెళ్ళాలనే ఆశతో చేస్తున్నాం. కాబట్టి మేము చేస్తున్న యాక్టివిటీస్ మీకు నచ్చినట్టయితే దయచేసి మా YouTube channel Jnanavruksha Charitable Trust అంటూ దానిని మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి పది మందితో షేర్ చేయాలని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.